రైళ్లలో ప్రయాణించే వారికి ఏసీ, నాన్ ఏసీ క్లాసుల విభజన గురించి తెలుసు. ఏసీలో కూడా మళ్ళీ క్లాసులుంటాయి. ముఖ్యంగా దూర ప్రయాణాలకు ట్రైన్ టికెట్లు బుక్ చేసే సమయంలో ఈ క్లాసుల గురించి అవగాహన ఉండాలి. సాధారణంగా SL, 3A, 2A క్లాసుల గురించి మన అందరికీ సుపరిచితమే. టికెట్ బుక్ చేసేటప్పుడు CC, EC, 3E, EA వంటివి కనిపిస్తుంటాయి. ఇంతకీ ఆ కోడ్లు ఏ క్లాసులను సూచిస్తాయి? మొత్తంగా ఎన్ని రకాల క్లాసులున్నాయి? భారత రైల్వేలలో ఫస్ట్ క్లాస్ ఏసీ స్లీపర్ను 1Aగా పిలుస్తారు. 2 బర్తులుండే కంపార్ట్మెంట్ను కూపే అని, 4 బర్తులుంటే దాన్ని క్యాబిన్గా పిలుస్తారు. కూపే కంపార్ట్మెంట్ను లాక్ చేసుకోవచ్చు. టికెట్ ఖరీదు ఇంచుమించు విమానం ధరకు సమానంగా ఉంటుంది. ఈ కోచ్లను H1, H2గా పిలుస్తారు. ఇక 2AC, దీన్నే సెకండ్ ఏసీ లేదా 2 టైర్ ఏసీగా పిలుస్తారు. ఈ తరహా కోచ్లు ఏ అక్షరంతో సూచిస్తారు. కోచ్ పొజిషన్ ఇచ్చేటప్పుడు A1, A2 అని పేర్కొంటారు. టికెట్ జారీ చేసేటప్పుడు ఉదాహరణకు A226 అని ముద్రిస్తారు. థర్డ్ ఎకానమీ 3E ఇటీవల కొన్ని రైళ్లలో ఈ తరగతి దర్శనమిస్తుంది. థర్డ్ ఏసీ కంటే టికెట్ ధర తక్కువగా ఉంటుంది. గరీబ్ రథ్ వంటి రైళ్లలో ఈ తరహా కోచ్లు ఉంటాయి. ఈ కోచ్లను ఎంతో సూచిస్తారు. ఎస్ఎల్ స్లీపర్ కోచ్ల గురించి చాలా మందికి సుపరిచితమే. తక్కువ ఖర్చుతో దూర ప్రయాణం చేసేవారు ఈ తరగతిని ఎంచుకుంటూ ఉంటారు. ఈ కోచ్లను ఎస్ అక్షరంతో సూచిస్తారు. కొన్నిసార్లు ఆ రైలుకు అదనపు బోగీలను ఏర్పాటు చేసినప్పుడు ఎస్ఈ పేరుతో నెంబరింగ్ ఇస్తారు. శతాబ్ది వంటి రైళ్లలో ఎగ్జిక్యూటివ్ అనుభూతి క్లాసులు కనిపిస్తాయి. టికెట్ బుక్ చేసేటప్పుడు ఈఏ పేరుతో ఈ కోచ్లుంటాయి. ఏసీతో కూడిన 56 చైర్లుంటాయి. సినిమాలు, మ్యూజిక్ ఆనందించేందుకు LED స్క్రీన్లుంటాయి. హెడ్ ఫోన్లు ఇస్తారు. ఆటోమేటిక్ డోర్స్ ఏర్పాటు ఉంటుంది. ఈ కోచ్లను కే అక్షరంతో సూచిస్తారు. ఇక ఏసీ చైర్ కార్ పగటిపూట ప్రయాణించే రైళ్లలో ఈ కోచ్లు అందుబాటులో ఉంటాయి. ప్రస్తుతం వందే భారత్లో ఉన్న కోచ్లు ఇవే. ఈ కోచ్లను సి అక్షరంతో సూచిస్తారు. విస్టాడోమ్ ఈవీ పర్యాటక ప్రాంతాలకు నడిపే రైళ్లలో విస్టాడోమ్ కోచ్లను రైల్వే శాఖ నడుపుతోంది. ప్రకృతి అందాలను ఆస్వాదించడానికి ఈ కోచ్లలో అద్దాలతో ఏర్పాటు ఉంటుంది. ఇందులో నాన్ ఏసీ కోచ్లను డీవీ అని, ఏసీ కోచ్లను ఈవీగా చెప్తారు. ఇక కొన్ని రైళ్లలో సెకండ్ సిట్టింగ్ 2S క్లాసులు కూడా ఉంటాయి. వీటిలో కూర్చుని ప్రయాణం చేయాల్సి ఉంటుంది. వీటికి టికెట్లు రిజర్వేషన్ చేసుకోవచ్చు. ఇవి కాకుండా అన్రిజర్వ్డ్ కోచ్లు UR ఉంటాయి. వీటినే సెకండ్ క్లాస్ అని కూడా పిలుస్తారు. వీటికి ముందస్తు రిజర్వేషన్ అంటూ ఏమీ ఉండదు.